ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు, మంత్రులు కష్టపడుతున్నారు. మరి సర్కారీ ఉద్యోగులు మాత్రం ఎందుకు టైంకి ఆఫీసులకు రావడం లేదు? ఇదే TV nine ఫ్యాక్ట్ చెక్ లో సంధిస్తోన్న ప్రశ్న. ప్రస్తుతం రిపోర్టర్ సిద్ధంగా ఉన్నారు. హైదరాబాద్ లోని జీహెచ్ఎంసీ నుండి మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ సిద్ధంగా ఉన్నారు వివరాలు అందించడానికి. ఇక వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి నుండి మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దిష్ సిద్ధంగా ఉన్నారు.
అలాగే కరీంనగర్ కలెక్టరేట్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్, ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ కూడా లైవ్ లో అందుబాటులో ఉన్నారు.
రైట్, ఫస్ట్ మనం హైదరాబాద్ లోని GHMC Office కు వెళదాం. అక్కడ ఉద్యోగులందరూ కూడా టైంకి వచ్చారా లేదా తెలియజేయడానికి మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అక్కడే ఉన్నారు. లక్ష్మీకాంత్, ఏం తెలుస్తోంది ఇవాల్టి ఫ్యాక్ట్ చెక్ లో? ఉద్యోగులందరూ ఉన్నారా లేదా ఖాళీ కుర్చీలే దర్శనమిస్తున్న GHMC Office లో ఉన్న పరిస్థితి ఏంటి?
ఎస్, ప్రస్తుతం నేను హైదరాబాద్ నగ మహానగర పాలక సంస్థ GHMC హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ ఫ్లోర్లో ఉన్న నాలుగో ఫ్లోర్లో ప్రస్తుతం ఈ ఫ్లోర్లో హెల్త్, శానిటేషన్, అదేవిధంగా వెటర్నరీకి సంబంధించిన సెక్షన్స్ ఉన్నాయి. యథావిధిగానే గత నాలుగు రోజులుగా TV nine ఫ్యాక్ట్ చెక్ చేస్తుంది. సమయపాలన, ఉద్యోగులు సమయపాలన సరిగా రావటం లేదన్నది తేటతెల్లమవుతుంది. అయినప్పటికీ వరుస కథనాలు ప్రచురితం అయినప్పటికీ కూడా ఇక్కడ అధి అధికారులు కావచ్చు, ఇక్కడ ఎంప్లాయీస్లో కావాలి కావచ్చు, వాళ్ళల్లో మాత్రం మార్పు రావటం లేదు. ప్రస్తుతం ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. హెల్త్ డిపార్ట్మెంట్లో ఒకసారి పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ మొత్తం కూడా చైర్స్ దాదాపు నైంటీ పర్సెంట్ ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఫ్యాన్లు మాత్రం పైన రన్ అవుతున్నాయి. ఖాళీ చైర్స్ ఇక్కడ మొత్తం దర్శనం వస్తున్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, కరెంటు బిల్లు కూడా వేస్ట్. మనం ఒకసారి ఇదే సెక్షన్లో ఉన్నటువంటి టైంని కూడా చెక్ చేయొచ్చు. ఇప్పుడు ఉదయం సరిగ్గా పది గంటల ముప్పై ఐదు నిమిషాలుగా వస్తుంది. ఈరోజు ప్రధానంగా గ్రీవెన్స్ డే, ప్రతి సోమవారం కూడా గ్రీవెన్స్ డే ఇక్కడ ప్రజావాణి నిర్వహిస్తారు. ఈ సమయంలో ఉన్నతాధికారుల నుంచి దగ్గర నుంచి కింది స్థాయి ఎంప్లాయ్ వరకు, అంటే అటెండర్లు మొదలుకొని రికార్డ్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, సీనియర్ క్లర్క్ క్లర్క్లు, సూపరింటెండెంట్లు అందరూ కూడా ఇక్కడ ఉండాలి. అయితే ఇప్పుడు ఇక్కడ పరిస్థితి కనిపిస్త కనిపించడం లేదు. కనీసం ప్రజావాణి ఉన్నటువంటి గ్రీవెన్స్ డే రోజు కూడా ఇంత అధ్వానమైన పరిస్థితి హైదరాబాద్ నగరపాలక సంస్థలో మనం చూస్తున్నాం. అయితే ఈ ప్రతి సెక్షన్ చూడొచ్చు మనం, చైర్స్ అన్ని కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. బయోమెట్రిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్ టైంలో వచ్చి టెన్ థర్టీకి అంతా హాజరు వేయాలి. హాజరు వేయకపోతే వాళ్ళకు మూడు హాజర్లు లేట్ అవుతే వాళ్ళకు ఖచ్చితంగా సీఎల్ కట్ చేయాలనే ఒక నిబంధన కూడా ఉంది. అయితే ఇక్కడ ఏవి కూడా ఆ నిబంధనలు పాటించడం లేదు. అవన్నీ పట్టించుకునే పరిస్థితి కూడా ఇక్కడ కనిపించటం లేదు. అన్ని చైర్స్ కూడా ఖాళీగా దర్శనమిస్తాయి, మనం చూడొచ్చు. ఒక ఈ సెక్షనే కాదు, హైదరాబాద్ నగరపాలక సంస్థలో దాదాపు ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు రెగ్యులర్ ఎంప్లాయీస్ కావచ్చు, కాంట్రాక్ట్ బేసు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ విధానం కింద పనిచేస్తున్న వారు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ దాదాపు నైంటీ పర్సెంట్ ఇదే విధంగా మామూలు డేస్లో కొని మామూలు డేస్లో కూడా ఉదయం పన్నెండు తర్వాత డ్యూటీలకు వస్తుంటారు. ఆ తర్వాత ఐదున్నర వరకు ఉండే పరిస్థితి కూడా లేదు. అందరు కూడా మూడున్నర నుంచే ఇండ్లకు వెళ్ళే దారి కనిపిస్తుంటుంది. అందరు వెళ్ళిపోతుంటారనే విమర్శలు ఉన్నాయి. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ఒక తల్లి లాంటి సంస్థ అని చెప్పొచ్చు. చంటి బిడ్డకు ఎలా అయితే తల్లి ఆలనా పాలన చూసుకుంటుందో, దాదాపు కోటి మందికి పైగా ఉన్నటువంటి జనాభాకు మొత్తం ఆలనా పాలన, తాగునీరు అందించే దగ్గర నుంచి వాటర్ సప్లై, డ్రింక్, మొత్తం వాళ్ళకు ఫుడ్, శానిటేషన్ అన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అదేవిధంగా వీరందరినీ కూడా పాలించడానికి దాదాపు కోట్ల రూపాయలు ప్రజల ధనం అంటే ట్యాక్స్ రూపంలో చెల్లిస్తుంటారు. వీరందరూ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. కానీ ఏ ఒక్కరు కూడా ఇక్కడ కనిపించడం లేదు. కేవలం నలుగురు ఐదు మంది మాత్రమే ఎంప్లాయీస్ కనిపిస్తున్నారు. ఇంకొక సెక్షన్ ఇది వెటర్నరీ సెక్షన్. ఇక్కడ ఈ పరిస్థితి కూడా ఎలా ఉందో ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది. ఇక్కడ కేవలం అధికారి, ఉన్నతాధికారులు మాత్రం ప్రజావాణికి వెళ్ళినట్టు చెప్తున్నారు. అయితే మిగతా స్టాఫ్ కొన్ని స్టాఫ్ ఉండాలి. కానీ పదిన్నర దాటినప్పుడు కూడా ఏ ఒక్కరికి భయం లేదు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్టికులర్గా చెప్తున్నారు పద్దెనిమిది గంటల పాటు పనిచేయాలని వాళ్ళు చెప్తున్నారు. మంత్రులు ఒకవైపు చెక్ చేస్తున్నారు, తనిఖీలు చేస్తున్నారు. సచివాలయంలో కూడా బయటపడ్డాయి. ప్రస్తుతం ఎన్ రవికిరణ్ రవికిరణ్ అదనపు commissioner sanitation and transportation F S C Greater Hyderabad Municipal Corporation. ఈ వింగ్ కానీ ఒకసారి చూద్దాం. ఇక్కడ కానీ స్టాఫ్ లేరు, మొత్తం ఖాళీగానే కనిపిస్తున్నాయి. ఫ్యాన్లు మాత్రం మనం చూడొచ్చు. ప్రతి సెక్షన్లో అధికారులు రావటం లేదు, లే కింది స్థాయి ఎంప్లాయీస్ రావటం లేదు. కానీ ఫ్యాన్లు మాత్రం నీట్గా అటెండర్లు వేసి పెట్టారు. వాళ్ళ ఖాళీ చైర్స్లో దర్శనం అవుతున్న సిచ్యువేషన్. అమ్మ మీరు చెప్పండి, మీరైతే కనిపిస్తున్నారు, మీరు ఒక అధికారిగా, మీరు మీ డిజిగ్నేషన్ ఏంటి, మీరు ఏం చేస్తుంటారు?
నేను జాయింట్ కమిషనర్ ఎస్డబ్ల్యూఎం శానిటేషన్ విభాగం.
ఓకే, మీరు ఇన్ టైంలో కనిపిస్తున్నారు, వచ్చారు అక్కడ నుండి మేము చూసాం ముందే. అయితే మిగతా స్టాఫ్ ఎందుకు ఇన్ టైంలో రావటం లేదు? ప్రతిసారి కూడా ఇంత పెద్ద జనాభా, కోటి మంది జనాభా ఉన్నారు, కీలకమైన వింగు, ప్రజలతో ప్రత్యక్షంగా సంబంధాలు ఉండే డిపార్ట్మెంటు, ఎంప్లాయీస్ ఎందుకోసం రావటం లేదు, ఇన్ టైంలో రావటం లేదు?
అంటే మ్యాక్సిమం వాళ్ళు బై టెన్ థర్టీ వరకు కాకుండా కానీ టెన్ ఫార్టీ ఫైవ్ వరకు కొంచెం ట్రాఫిక్ జాములు బస్సెస్లో వస్తారు కాబట్టి టెన్ ఫార్టీ ఫైవ్ లేదా లెవెన్ లోపులో రావడం జరుగుతూ ఉంది. అట్లా
ఓకే, అంటే బయోమెట్రిక్ సిస్టమ్ మీ ఆధ్వర్యంలో మీరు డిపార్ట్మెంట్కి హెడ్, బయోమెట్రిక్ సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు ఇన్ టైంలో తంబేలా మూడు సార్లు వేయకపోతే సీఎల్ కట్ అవుతుందని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ ఏమైనా పాటిస్తున్నారు?
ఇక్కడ సెక్షన్లో అయితే మేము అటెండెన్స్ మెయింటైన్ చేస్తున్నాము. లేట్ అటెండెన్స్ వస్తే లేట్ అని మేము మెన్షన్ చేయడం జరుగుతుంది. త్రీ లేట్స్ వస్తే మేము సీఎల్గా వాటిని ట్రీట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ సిచ్యువేషన్ ఒక్క సెక్షన్ మాత్రమే మనం చూసాం. కేవలం హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో రెండు సెక్షన్లు మూడు సెక్షన్లు మాత్రం తనిఖీలు చేసినాం. ఇట్లాంటి సెక్షన్ దాదాపు పది ఇరవైకి పైగా సెక్షన్లు ఉన్నాయి. దాదాపు ఆరు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. ఎక్కడ కూడా కేవలం నలుగురు ఐదు మంది ఎంప్లాయీస్, ఒక ఉన్నతాధికారి అంటే ప్రజావాణికి అటెండ్ కావాలి కాబట్టి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా. కానీ కింది స్థాయిలో ఎంప్లాయీస్ ఎవ్వరు కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించటం లేదన్నది తేట తెల్లంగా స్పష్టంగా TV9 ప్రత్యక్ష ప్రసారంలో బయటపడుతుంది. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి సీరియస్గా చెప్తున్నప్పటికీ కూడా ఏ ఒక్కరూ దీన్ని పట్టించుకోవడం లేదని ఖచ్చితంగా ఇక్కడ కళ్ళగట్టినట్టు కనిపిస్తున్న సిచ్యువేషన్.
రైట్ Right Lakshmikanth, so G H M C office లో పరిస్థితి అది, అన్ని ఖాళీ కుర్చీలే. సో ఎవ్వరు కూడా ఇంకా ఇన్ టైం కి ఆఫీస్ కి రాలేదు. So same scene fourth day కూడా మనం సేమ్ సీన్ చూస్తున్నాం.
సో.